స్వర్ణాంధ్రప్రదేశ్ దార్శనికుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుని వెనుకబడిన నూజివీడు ప్రాంతాన్ని ముందుకు తీసుకువెళ్లే ఒక అభివృద్ధి ప్రదాత శ్రీ కొలుసు పార్థసారథి గారిని ఈ నియోజకవర్గానికి అందించారు. అభివృద్ధే ధ్యేయంగా పనిచేయమన్న గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశాలను అందిపుచ్చుకొని నిరంతరం రాత్రింబవళ్లు ఉదయం 6 గంటల నుండి రాత్రి 11, 12 గంటల వరకు జనంతో మమేకమైన నిత్య కృషివలుడు కొలుసు పార్థసారథి గారు. తండ్రి రెడ్డయ్య యాదవ్ వారసత్వాన్ని అందిపుచ్చుకుని తనదైన వ్యక్తిత్వంతో రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. ప్రజా సంక్షేమమే పరమావధిగా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. పార్థసారథి గారి రాజకీయ జీవితం రాత్రనక పగలనక నిరంతరం శక్తియుక్తులను వెచ్చించి ప్రజల కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం, వారి జీవన ప్రమాణాలు పెంచడమే లక్ష్యంగా శతదా ప్రయత్నించడం ఆయన నిత్యకృత్యం. కార్యకర్తలు, నాయకులు, సామాన్య ప్రజానికం, అధికార యంత్రాంగం ఎవరైనా సరే అదే ఆప్యాయతతో కూడిన పలకరింపు. ఏదైనా విషయాన్ని కూలంకుషంగా వినడం, సంగతి తెలుసుకోవడం, పరిష్కారం సాధించడం ఇదే ఆయన విజయానికి రహస్యం. 3 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం, ఆప్యాయతతో నిత్యం ప్రజలకు అందించే అభిమానం నూజివీడు నియోజకవర్గంకు దగ్గర చేసింది. కేవలం 2 నెలల్లో ఎమ్మెల్యేగా ఎన్నికై కూటమి ప్రభుత్వం మంత్రివర్గంలో స్థానం సంపాదించారు. అదే చెరగని చిరునవ్వు ఆయన సొంతం. వాకిట్లో వచ్చిన వారికి అదే ఆప్యాయతతో కూడిన పలకరింపు, సమస్యలను పరిష్కరించడం, సేద తీర్చుట ఇవన్నీ కలగలిపిన గౌరవనీయులు పార్థసారథి గారి వ్యక్తిత్వానికి వన్నెలు తెచ్చాయి. స్వచ్ఛమైన మనసుతో కూడిన ఆలోచనతో, సానుకూల దృక్పథంతో ఇక్కడ కూడా రాజకీయాన్ని తీర్చిదిద్దుకున్నారాయన. జిల్లా మారినా కూడా ప్రజల్లో ఆయన విస్తృత అనుభవం, జీవితంలో మచ్చలేని నాయకుడిగా ఎదిగిన వైనం, గత ప్రభుత్వం చిన్నచూపు చూసినా తట్టుకొని నిలబడడం ఆయనను ప్రజలకు మరింత చేరువ చేసింది. 2 నెలల్లోనే నియోజకవర్గంలో కలియతిరిగి ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజల గుండెల్లో గొప్ప స్థానం లభించింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో సభ్యునిగా రాష్ట్ర గృహ నిర్మాణ రంగంలో తనదైన ముద్ర వేస్తున్నారు. నియోజకవర్గంలో నిత్యం ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నారు. ప్రజా సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమాలను నూజివీడు నియోజకవర్గంలో విస్తృతంగా అమలు చేయడంలో ముందుంటారు. వ్యవసాయం, పరిశ్రమలు, విద్య, వైద్య రంగం ఏదైనా తనదైన ముద్ర వేయడానికి నిత్యం పరితపిస్తూ ఉంటారు. వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి, వారు అమలు చేసేలా ప్రజలను, అధికారులను ప్రోత్సహిస్తూ ఉంటారు. అందుకే పెన్షన్లు, దీపం, సిలిండర్లు, BC, SC, ST, minority corporation చేసే పథకాలు వెంట వెంటనే అమలవుతున్నాయి. జిల్లాలో కార్యక్రమాలు విస్తృతంగా అమలవుతున్నాయి. రోడ్లు వేయడంతో పాటు ఎన్ఆర్ఈఎస్ నిధులను వీక్షించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తుంటారు. ఎందరో పేదలకు వైద్య ఖర్చుల నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ అందించి వారికి భరోసా కల్పించారు. అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి 24 గంటలలోపే సీఎం రిలీఫ్ ఫండ్ అందించిన ఘనత కొలుసు పార్థసారథి గారిది. నియోజకవర్గంలో అతిపెద్దదైన మామిడి యార్డు ప్రాజెక్టు సాకారమవబోతుందంటే దాని వెనక నేను పూర్తి చేయాలన్న లక్ష్యం కనబడుతుంటాయి. ఇదే వారి గొప్పతనం. రైతుల ప్రయోజనం కోసం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన Nuzvid global indicator GI tag తెప్పించేందుకు కూడా అధికార యంత్రాంగాన్ని ప్రోత్సహిస్తూ పరితపిస్తున్నారు. ఏరియా హాస్పిటల్ని 100 నుంచి 200 పడకలకి, 300 పడకలకి అభివృద్ధి చేసి గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి పేషెంట్లకు మరిన్ని సౌకర్యాలు కల్పించేలా కృషి చేస్తున్నారు. నియోజకవర్గంలో ఈఎస్ఐ పాలసీదారులకు వైద్యం అందుబాటులోకి తీసుకురావడానికి మంత్రిగారి కృషితో డిస్పెన్సరీ అందుబాటులోకి వస్తే నియోజకవర్గ ప్రజలకు వైద్య సౌకర్యాలు, అవకాశాలు మెరుగుపడతాయి. ట్రిపుల్ IT సమస్యతో సతమతమవుతున్న సందర్భంలో వెంటనే రంగంలోకి దిగి సమస్యలను పరిష్కరించి తల్లిదండ్రుల ధైర్యాన్ని పెంపొందించేలా తీర్చిదిద్దారు. తన పరిచయాలను ఉపయోగించి తీసుకొచ్చిన IT ప్రాజెక్టులు పలువురికి అందుబాటులోకి వచ్చేలా ఉపయోగపడుతున్నాయి. ఎంఎస్ఎంఈ పార్క్, ఫుడ్ ప్రాసెసింగ్ పార్కులు తీసుకురావాలన్న తపనతో ఆయన కృషి చేస్తున్నారు. ఇలా నియోజకవర్గం అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతూ ఎమ్మెల్యేగా, మంత్రిగా తనదైన ముద్ర వేసుకున్నారు. ఇటువంటి నాయకుల చేతిలో తీర్చిదిద్దబడిన తెలుగుదేశం పార్టీ 43 ఏళ్లుగా తెలుగువారి జీవనంలో ఒక జన్యువైపోయింది అంటే అతిశయోక్తి కాదు. అటువంటి తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ అధినేతలైన కోటి మంది కార్యకర్తలకు శుభాకాంక్షలు.